ఈ రోజుకి మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 7వ సంవత్సరం. మన తెలంగాణ జాతిపిత మన కేసీఆర్ గారి ఆధ్వర్యంలో 7 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. ఆయన ఇంతకుముందు చెప్పినట్టుగానే మనది వాటర్ వచ్చి సస్యశ్యామ సాగర్లో అన్ని ప్రాజెక్టులు కట్టించి సస్యశ్యామలం చేస్తున్నాడు అన్న ప్రకారము ఈ రోజు మన దగ్గర ఎక్కడ చూసినా సస్యశ్యామలం లేకనే అంత సస్యశ్యామలం కనిపిస్తుంది. తర్వాత ఇంతకుముందు స్వాతంత్రం రాకముందు కరెంటు తీగల మీద బట్టలు ఎండేసిన పరిస్థితి అంటే కూడా ఈ రోజు మీరు చూస్తున్నారు, కంటి రెప్ప కొట్టిన సేపు కూడా కరెంటు పోతలేదు. మన తెలంగాణ జాతిపిత మన కేసీఆర్ గారు ఇవన్నీ సాధించిండు. ఆయన నుండి నుండి నూరేళ్ళు చల్లగా ఉండాలి. ఎందుకంటే మన ఈ రోజు మనకు కళ్యాణ లక్ష్మి కానీ ప్రతి ఒక్క విషయంలో షాదీ ముబారక్, రైతు బంధు, వృద్ధుల పింఛను ఏదైనా మన రాష్ట్రం వచ్చిన తర్వాత మనం ఎంతో డెవలప్మెంట్ అయినాము. ఈరోజు మా కరోనా చూస్తే మన తెలంగాణ రాష్ట్రం అన్ని రాష్ట్రాల కన్నా కూడా, అంటే మన కేసీఆర్ చేసిన శ్రద్ధతోటి ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో కరోనా తక్కువ ఉంది. ఆయన కరోనా లాక్డౌన్ పెట్టడం కానీ ఇవన్నీ చర్యలు తీసుకొని ఇలా హాస్పిటల్ మీద కూడా ఎంత ఎవరు నీ నా అన్న భేదం లేకుండా కూడా అన్నింటి మీద యాక్షన్ తీసుకొని వాళ్ళు ప్రజల దగ్గర సొమ్ము చేసుకుంటుంటే కూడా ఊరుకుంటే, పేషెంట్ల దగ్గర తీస్తే కూడా ఊరుకుంటలేడు. ఇటువంటి ఎన్నో చేస్తుండే ఆయన. ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండి మా కేసీఆర్ కేటీఆర్ ఆధ్వర్యంలో బంగారు తెలంగాణ 80% అయింది, ఇంకా 100% కూడా అవుతుంది. మన రాష్ట్రము ఎప్పటికీ సస్యశ్యామలంగానే ఉంటుంది. మొత్తం దేశంలో మన రాష్ట్రం నెంబర్ 1 కాబోతుంది. ఇంకా ముందు కూడా మన టీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్ వస్తుంది, చేస్తుంది. మాకు ఎటువంటి భయం లేదు. మంచి మెజార్టీతోనే నెక్స్ట్ కూడా మేమే గవర్నమెంట్ చేస్తాం. ఎందుకంటే మా కేసీఆర్ చేసిన పనులు బట్టి, కేసీఆర్ చేసే అన్ని ఏ పని చేసినా ఆయన ఎట్లా ముందు ఆలోచనతో చేస్తాడు మా కేసీఆర్ గారు. కాబట్టి తప్పకుండా మన రాష్ట్రంలో మాదే విజయం ఉంటుంది ఎప్పటికైనా. ఇవన్నీ చిన్న చిన్న పార్టీలు ఇవన్నీ ఏవేవో చెప్పుకుంటారు, ఏవేవో కలలు కంటారు, కానీ ఇవన్నీ వేస్ట్. మా కేసీఆర్ సారథ్యంలో మేము తెలంగాణ బంగారు తెలంగాణ సాధిస్తాం.
జై తెలంగాణ.